ప్రధాని మోదీ మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశారని, మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా చేసిన వ్యాఖ్యలు మరియు బండి సంజయ్ ఐఎన్సీ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదని ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అంటూ కించపరిచే విధంగా మాట్లాడడాన్ని నిరసిస్తూ karimnagar కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన బాట పట్టాయి. కాంగ్రెస్ సీనియర్ నేత karimnagar ఏఎంసీ మాజీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు మండు టెండల్లో నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్ష కార్యక్రమానికి డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై దీక్షను ప్రారంభించగా ఉదయం పదకొండు గంటల నుంచి సుమారు నాలుగు గంటల వరకు మండుతున్న ఎండలో దీక్ష కొనసాగింది. ఇప్పటికైనా బీజేపీ నాయకులు మత విద్వేషాలను రెచ్చగొట్టడం మానుకోవాలని డిమాండ్ చేశారు భాస్కర్ రెడ్డి.
నీ దోస్తులైనటువంటి అదానీకి అంబానీకి దోచిపెట్టినావు కదా. ఈరోజు నువ్వు చూసుకుంటే పదకొండు లక్షల కోట్ల షేర్లు లుక్సాన్ అయిపోయినాయి. దాంట్లో ప్రభుత్వ పని ఉన్నది కదా, మరి ఎవరికి దోచిపెట్టినావు నువ్వు? రైల్వేలు ఎవరికి దోచిపెట్టావు? ఎయిర్పోర్ట్లు ఎవరికి దోచిపెట్టావు? అదేవిధంగా సీపోర్ట్లు ఎవరికి దోచిపెట్టావు? ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకొని నీ మిత్రులది రేపు ప్రొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వీళ్ళ సంపదనంతా కూడా కాంగ్రెస్ పార్టీ కొల్లగడుతుందన్న భయంతో దాన్ని వాళ్ళని చెప్పలేక, నా మిత్రుల ఆస్తి పోతుందని చెప్పలేక నువ్వు ముస్లింలు దుక్కు దోచిపెడతారని అంటున్నావు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పేదల కోసం చేసినటువంటిది. ఆనాడు ల్యాండ్ సీలింగ్ తీసుకొచ్చి పేదలకు భూమి పంచింది. ఈరోజు నువ్వు కూడా ఏదైతే అదానికి కట్టబెట్టినవో భారతదేశపు ఆస్తినంతా దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం.
ఈ భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఏ ప్రధాని కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదు. కేవలం రాజ్యకాంక్ష, రాజ్యాధికారం, ఎలాగైనా సీట్లు సంపాదించాలి, మత విద్వేషాలను రెచ్చగొట్టి అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఈయన చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యంగా మహిళలను కించపరిచే విధంగా, అంటే కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళల మంగళసూత్రాలు కూడా మరి ముస్లింలకు పంచుతారని చెప్పే ఏదైతే వ్యాఖ్య ఉందో అది యావత్ మహిళా ప్రపంచానికి చాలా దిగ్భ్రాంతి కలిగించింది. అలాగే ఆస్తులు కూడా అన్నీ కూడా ముస్లింలకు పంచుతారని చెప్పేసి ఒక విద్వేషమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.